జిలేబీలు చేయడం పెద్ద ప్రాసెస్ అనుకుంటాం, కానీ ఇలా పన్నీర్తో చేయండి, చాలా చాలా టేస్టీగా సింపుల్గా చేసేసుకో. పన్నీర్తో చాలా రెసిపీలు చేసింటాం, కానీ ఇలా జిలేబీ ఎప్పుడు ట్రై చేసిండరు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత టేస్టీగా అంత బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే అసలు వెన్నలా కరిగిపోతుంటుంది పన్నీర్ జిలేబీని.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్తోని జిలేబీ. చాలా చాలా టేస్టీగా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత టేస్టీగా అంత బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిస్తుంది, ఎక్స్పెక్ట్ చేయలేరు ఇంత బాగా వస్తుంది అనేసి. చాలా చాలా బాగుంది. ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాం.
పన్నీర్ జిలేబీ చేయడానికి ఇక్కడ నేను ముందు పాకాన్ని పట్టుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు షుగర్ అనేది వేసేసుకొని స్టవ్ వెలిగించేసుకొని వాటర్ అనేది ఒక కప్పే వేస్తున్నాను. ఏ కప్పుతో అయితే షుగర్ వేసానో ఆ కప్పుతోనే ఒక కప్పు మాత్రమే వాటర్ పోసేసి, మనకి గులాబ్ జాములకి పాకం పడతాం కదా కొబ్బరి నూనెలాగా జిగుటుగా, ఆ మాత్రం జస్ట్ పాకం ఉంటే సరిపోతుంది. ఇందులోకి ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టిన కుంకుమ పువ్వు అనేది ఇందులో వేస్తున్న ఒక మంచి కలర్ అనేది వస్తుంది. అలాగే హెల్త్కి కూడా చాలా బెనిఫిట్ ఉంటాయి కుంకుమ పువ్వు తీసుకోవడం వల్ల. కుంకుమ పువ్వుని ఇలా వేసేసుకున్న తర్వాతకి మనకి కొబ్బరి నూనె జిగుటు పాకం ఎలా ఉంటుందో ఆ మాత్రం వస్తే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నేను ఇక్కడ ఈ జిలేబీ అలా తయారు చేయనిక నేను పన్నీర్ అనేది ఈ మాత్రం తీసుకున్నాను. ఈ పన్నీర్ని ఇలాగే వేయలేం కదా మిక్సీలో, అందుకనేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి ఒక కప్పు మైన్ వచ్చేసాయి పన్నీర్ ముక్కలు. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని పక్కన పెట్టేసి కుంకుమ పువ్వు అనేది ఎలా నానబెట్టాలంటే ఒక చిన్న కప్పులో వాటర్ తీసేసుకొని ఇందులో ఈ మాత్రం కుంకుమ పువ్వు అయితే సరిపోతుంది, ఎక్కువ వేయకూడదు. ఈ మాత్రం వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టినామంటే కుంకుమ పువ్వు అనేది మంచి కలర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి బొంబాయి రవ్వ అనేది వేస్తున్నా నేను ఇక్కడ. బొంబాయి రవ్వ ఒక కప్పు మైన్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మైన్ కార్న్ పౌడర్ ఉంటుంది కదా, అదే మొక్కజొన్న పిండి, ఆ కార్న్ పౌడర్ని ఒక స్పూన్ మైన్ ఇందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ఫస్ట్ ఈ కార్న్ పౌడర్ని ఈ బొంబాయి రవ్వని ఒక్కసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాతకి వీలైనంత వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాతకి పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసుకొని అలాగే నానబెట్టేసుకున్న కుంకుమ పువ్వు వాటర్ కూడా ఇందులో వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటూ పన్నీర్ని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ లూజ్గా పట్టకూడదు, వాటర్ అనేది కొద్ది కొద్దిగా పోసుకుంటూ చూసుకుంటూ పిండి అనేది ఈ మాత్రం పట్టుకుంటే పన్నీర్ని సరిపోతుంది. ఈ మాత్రం లూజ్ ఉంటే బాగుంటుంది. ఇలా గంట పైకెత్తినప్పుడు ఇలా ఉండాలి, లూజ్గా ఉందంటే వేయడానికి రాదు. నేను ఇక్కడ జిలేబీలు వేయడానికి ఇది కేక్ డిజైన్ వేస్తారు కదా, అది తీసుకున్నాను. ఇది లేకపోయినా పర్వాలేదు, మనకి పాల ప్యాకెట్ కానీ లేదా ఏదైనా కవర్ ఉంటే కూడా కవర్తోనైనా సరే వేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఇది ఉందా అనేసి నేను ఇక్కడ దీంతో వేస్తున్నాను జిలేబీలు. ఇందులో వేసేసుకొని పిండి మొత్తానికి దగ్గర అనేది అనేసుకోవాలన్నమాట. ఎంత పిండి పడుతుందో అంత పిండి అనేది ఇందులో వేసేసుకొని కొద్ది కొద్దిగా పిండిని ఎక్కువ మొత్తం వేయకుండా మరి చేతుల దగ్గర పట్టుకోనికి రావాలి. మనం వేసేటప్పుడు మళ్ళీ పైకి వస్తుంది, మరి నిండుగా వేసుకోకూడదు, మనకి పట్టుకోవడానికి గ్రిప్ రాదు. ఇప్పుడు కడాయి పెట్టేసి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసుకొని ఇలా కవర్ నిండుగా వేసుకోకుండా ఇలా పట్టుకునే మైను వేసేసుకోవాలి. ఇప్పుడు మంట అనేది పూర్తి మీడియంలో పెట్టినాక ఒక నిమిషం తర్వాతకి వేసుకోవాలి, లేదా వెంట వెంటనే కొంచెం మాడినట్టు అవుతాయి, కొంచెం కాగడానికి లేటే అవుతాయి. కానీ మంట అనేది మీడియం మంటలో పెట్టేసుకొని మనం ఇలా చూపిస్తున్న విధంగా ఒకటి రెండు వేసినామంటే కరెక్ట్గా వస్తాయి. ఎప్పుడే కానీ జిలేబీలు అనేది ఆనిచ్చి వేయాలి, దూరం దూరం వేసామంటే డివైడ్ అయ్యి వచ్చేస్తాయి. ఇలా దగ్గర ఆనిచ్చేసి మనకి ఎన్ని వీలైతాయో అన్ని అనేది వేసేసుకోవాలి. బాలె అనేది మనకి ఇలా వెడల్పుగా ఉంటేనే బాగుంటుంది, ఇలా పట్టేస్తాయి జిలేబీలు. ఒక మంచి కలర్ వచ్చేంత వరకు వేసేంత వరకు మంటంలో మీడియంలో పెట్టాలి. తర్వాత హై మంట మీద పెట్టి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేంపేసుకున్న తర్వాతకి డైరెక్ట్ తీసుకెళ్ళి పాకంలోనే వేయాలి. మనం పక్కలకి పెట్టినామంటే డ్రై అయిపోతాయి. కాగిన వెంటనే పాకంలో వేసేసుకొని వీటిని ఒక్క ఇరవై నిమిషాలు ఉంటే చాలు, ఎక్కువ అవసరం లేదు, మరి మెత్తగా అయిపోతాయి. ఒక్క ఇరవై నిమిషాలు టైం పెట్టుకొని లేదా పదహైదు నిమిషాలు చాలు, పదహైదు నిమిషాలైనా పర్వాలేదు. పాకంలో పదహైదు నిమిషాలు కానీ ఇలా పెట్టేసినామంటే మనకి పాకం అనేది పట్టుకొని ఉబ్బి ఈ మాత్రం వచ్చేస్తాయి. అలాగే పెట్టేసినామంటే మరి మెత్తగా యాలవడిపోతాయి, మనకు తీసుకొని తినేంత రావు. అందుకనేసి పదహైదు నిమిషాలు పాకంలో పెట్టేసుకొని మిగతావి వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా అసలు సింపుల్గా చేసుకోవచ్చు. జిలేబీ చేయడం పెద్ద ప్రాసెస్ అనుకుంటాం, కానీ ఇలా ట్రై చేయండి. ఇదేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి. అంతవరకు సెలవు.